ఆసియా కప్ రెండు వేల ఇరవై ఐదులో భారత్ పాకిస్థాన్పై ఏడు వికెట్ల తేడాతో విజయం సాధించింది. సూర్యకుమార్ యాదవ్, కుల్దీప్ యాదవ్, అభిషేక్ శర్మలు అద్భుత ప్రదర్శనలతో అదరగొట్టారు. సెప్టెంబర్ పద్నాలుగున దుబాయ్ ఇంటర్నేషనల్ స్టేడియంలో జరిగిన ఆసియా కప్ రెండు వేల ఇరవై ఐదు గ్రూప్ ఏలోని ఆరో మ్యాచ్లో భారత్ ఘన విజయం సాధించింది. నూట ఇరవై ఎనిమిది పరుగుల లక్ష్యాన్ని భారత్ కేవలం పదిహేను పాయింట్ ఐదు ఓవర్లలోనే ఛేదించింది. ఏడు వికెట్ల తేడాతో గెలిచి గ్రూప్లో భారత్ తన స్థానం బలపరుచుకుంది. ఈ విజయం తర్వాత భారత్ పాకిస్థాన్ మధ్య టీ ట్వంటీల్లో గెలుపు, ఓటముల రికార్డు పదకొండు, మూడుగా మారింది. టాస్ గెలిచి బ్యాటింగ్ ఎంచుకున్న పాకిస్థాన్ జట్టు మ్యాచ్ ఆరంభం నుంచే ఇబ్బంది పడింది. ఇరవై ఓవర్లలో తొమ్మిది వికెట్ల నష్టానికి కేవలం నూట ఇరవై ఏడు పరుగులకే పరిమితమైంది. ఓపెనర్ సాహిబ్జాదా ఫర్హాన్ నలభై నాలుగు బంతుల్లో నలభై పరుగులు చేసి కొంత ప్రతిఘటన చూపగా, చివర్లో షాహీన్ అఫ్రిదీ నాలుగు సిక్సర్లతో పదహారు బంతుల్లో ముప్పై మూడు పరుగులు చేశాడు. భారత్ బౌలర్లలో కుల్దీప్ యాదవ్ మూడు బై పద్దెనిమిదితో మరోసారి అదరగొట్టాడు. అక్షర్ పటేల్ రెండు బై పద్దెనిమిది, జస్ప్రీత్ బుమ్రా రెండు బై ఇరవై ఎనిమిది వికెట్లు తీశారు. హార్దిక్ పాండ్యా, వరుణ్ చక్రవర్తి చెరో వికెట్ తీసి పాకిస్థాన్ను దెబ్బకొట్టారు. టీమిండియాను ఓడించడం చాలా కష్టం, ఆఫ్రిది సంచలన వ్యాఖ్యలు.